Kadapa MLA R మాధవిరెడ్డికి అదృష్టం వరించింది. చంద్రబాబు నాయుడు గారు ఆమెను విప్గా నియమించారు. అంతేకాకుండా కేబినెట్ హోదాను కూడా కల్పించారు. అయితే మాధవిరెడ్డి పోటీ చేసిన మొదటిసారే ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించారు. కడపలో గత 2 టర్ములుగా ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి అంజాద్ బాషా పైన తీవ్రమైన వ్యతిరేకత ఉండటంతో ఒక్కసారిగా జనాలంతా మాధవిరెడ్డిని ఆదరించారు. అయితే ఆమె మాట తీరుతో మొదటి నుండి వ్యతిరేకత కూడగట్టుకుంటున్నారు. టీడీపీలో కూడా అందరినీ బద్ధశత్రువులుగా తయారు చేసుకున్నారు. కడప జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడితో కూడా ఆమెకి సఖ్యతగా లేదు. ఇవాళ ఆమెని ఏ విధంగా అయినా సరే అదుపు చేయాలి, చంద్రబాబు నాయుడు చెప్పినా సరే అదుపులో పెట్టాలనుకున్న నాయకులందరూ ఇవాళ కంగు తినాల్సి వచ్చింది. ఆమెని చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా విపుం చేయడం, దాంతోపాటు కేబినెట్ హోదా కల్పించడంతో విస్తుపోవాల్సి, అంటే మిగతా నాయకులు విస్తుపోవాల్సి వచ్చింది. మొన్న ఈ మధ్య కడప జిల్లా జడ్పీ సమావేశంలో కుర్చీ విషయం పైన జరిగినటువంటి గొడవను చూశాం. అంతకుమునుపు కడప నగర టీడీపీ అధ్యక్షుడు శివకొండారెడ్డిపై జరిగినటువంటి దాడిలో కూడా అన్ని వేలు మాధవిరెడ్డి వైపు చూపిస్తున్నాయి. కడప జిల్లాలో మాధవిరెడ్డి వివాదాస్పదమవుతున్నారు. అట్లాగే కర్నూలు జిల్లాలో మరొక రెడ్డి నేత భూమా అఖిలప్రియ కూడా వివాదాస్పదమవుతున్నారు. అట్లాగే చిత్తూరు జిల్లాలో పులివర్తి నాని భార్య కూడా వివాదాస్పదమవుతున్నారు.